Ya hasta... está. టాపర్ గా నిలిచిన విద్యార్థి పటేల్ అమూల్య పదవ తరగతిలో ఘన విజయం సాధిస్తున్న ఏకైక పాఠశాల నేడు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన పర్వతరగతి తరగతి ఫలితాల్లో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రతి సంవత్సరం లాగానే రికార్డు బ్రేక్ చేసింది వరుసగా పర్వతరగతి తరగతి ఫలితాల్లో స్కూల్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి విజయం సాధించారు బుధవారం విడుదలైన టెన్త్ ఫలితాల్లో పాఠశాలకు చెందిన పటేల్ అమూల్య అనే విద్యార్థిని వికారాబాద్ జిల్లా టాపర్ గా తాండూరు టాపర్ గా నిలిచింది ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం ప్రిన్సిపల్ మేనేజర్ డైరెక్టర్ ప్రశాంత్ కుమార్ డైరెక్టర్ సతీష్ మల్లేశం వెంకటేశం తదితరులు మాట్లాడుతూ తాజాగా విడుదలైన ఫలితాల్లో పాఠశాలకు చెందిన పటేల్ అమూల్య ఐదు వందల ఎనభై ఆరు ఆరు వందల మార్కులకు గాను తొంభై ఏడు పాయింట్ అరవై ఆరు శాతంతో జిల్లా టాపర్గా నిలిచి సత్తా చాటింది అదేవిధంగా పాఠశాలకు చెందిన తేజస్విని ఆరు వందలకు ఐదు వందల ఎనభై రెండు మార్కులు జే శరణ్య ఆరు వందలకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు సిగౌరి సాయి ఆరు వందలకు ఐదు వందల డెబ్బై ఐదు కార్తిక్ రెడ్డి ఆరు వందలకు ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు బి వైష్ణవి ఆరు వందలకు ఐదు వందల డెబ్బై ఒకటి సి జశ్వంత్ ఆరు వందలకు ఐదు వందల అరవై తొమ్మిది మార్క్స్ ఆర్తి రాథోడ్ ఆరు వందలకు ఐదు వందల అరవై ఎనిమిది ఎం వైష్ణవి ఆరు వందలకు ఐదు వందల అరవై ఎనిమిది కె ఆతిథి ఆరు వందలకు ఐదు వందల అరవై ఎనిమిది జి శ్రీవర్ష ఆరు వందలకు ఐదు వందల అరవై నాలుగు హెచ్ మణికంఠ ఐదు వందల అరవై మూడు అదీనా సహరీష్ ఆరు వందలకు ఐదు వందల అరవై మూడు సి రమ్యశ్రీ ఆరు వందలకు ఐదు వందల యాభై తొమ్మిది మార్కులతో ఉత్తమ ఫలితాలు సాధించారు దీంతో పాటు పాఠశాలకు చెందిన విద్యార్థులు ఐదు వందల అరవై నుంచి నాలుగు వందల యాభై మార్కులు సాధించి సాధించారు వరుసగా పరో తరగతి ఫలితాల్లో స్కూల్ విజయం సాధిస్తుంది ఎంతో సంతోషకరమన్నారు టీచర్ల కృషి తల్లిదండ్రుల ప్రోత్సాహం విద్యార్థుల పట్టుదలతో కొన్నేళ్లుగా ఎవరికి సాధ్యం కాని విజయాలను అందుకోవడం జరుగుతుందన్నారు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు ఇదే కాక ప్రస్తుతం ఇంటర్మీడియట్ లో కూడా అన్ని కాలేజీల్లో మన విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారని తెలియజేశారు ఈ సందర్భంగా డైరెక్టర్లు టీచర్లు కలిసి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో కేక్ కట్ చేసి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు

Now I request Gauri Sai and her parents, K. Kartik Reddy and his parents to be in my heart One who got the district topper, I would like to call Amulya. I am Patel Amulya who had studied in this esteemed school. I am so grateful for this achievement of our school. veni Concept School has again broken the record of theirs and created a sensational achievement in not only just uh, in not only Pandur but also as well as in district. This is not only just a school but also home and temple for us. This is the vital institution where individuals develop academically, socially, emotionally and mentally too. This is the school where studies and sports are meant the same. KVCS educates children so strong. I am the example for this because even three months back we, we 10th class students participated in Mandal level sports and had bought a trophy for our school. And so I can prove you that your child is going to have a very bright future if he or she studies here. And coming to our principal, Sri Sa Prashant Sagaru, who is the greatest leader I have seen in my real life. He possesses a blend of qualities including vision, empathy, integrity and the ability to inspire and motivate others. He is the true transformational figure who guides us, follows, towards a shared goal while fostering a positive and productive environment. Your leadership ma made a significant impact on us, sir. And I want to share the hard work of our teachers who works 24 by 7 the whole year only for us. And yeah, the hard work paid off finally today, producing the greatest result in KVCS history. This success is not only, mean, uh, is not only mine today, but also our schools, our teachers too. They are the only reason for pr producing such kind of sweetest fruits ever. The values like dedication, determination, discipline commitment perseverance that they had taught made us what we are today you have we have pay our gratitude to our parents too thank you so much for my parents also who had always believed and supported me in my every step thank you all thank you amul today i am thankful towards our hm sir and satish sir and all along with all, along with all the teachers ఐ హో వర్డ్స్ టు ఎక్స్ప్రెస్ మై హ్యాపీనెస్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ఫుల్ టు ఎవరి మొదటగా కృష్ణవేలి స్కూల్ యాజమాన్యము మరియు స్టాఫ్ అందరికీ వాళ్ళ ఈ అచీవ్మెంట్కి కంగ్రాచులేషన్ చెప్తున్నాను శని ఎయిత్ క్లాస్ వరకు వేరే స్కూల్లో చదివినప్పటికీ ఎయిత్లో తెచ్చి స్కూల్లో జాయిన్ చేశాము చాలా తక్కువ కాలంలోనే ఇక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ స్పిరిట్ వల్ల ఆమె ఒక్కొక్క స్టెప్ ముందరికి వెళ్తూ వెళ్తూ టెన్త్ క్లాస్ వచ్చేసరికి ఒక ఫ్రెండ్లీ కాంపిటీషన్లో వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ అనే స్టెప్స్ గురించి ఫ్రెండ్స్తోనే పోటీ పడుతూ మరి ముందరికి వెళ్ళాలి ఫస్ట్ ఫస్ట్లో ఎవరు ఉండాలి అనేది డిసైడ్ చేసుకోవడానికి ప్రతిరోజు ఆ లాస్ట్ ఫోర్ మంత్స్ కష్టపడడం చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈ పద్ధతి ఏదైతే ఉందో ఆల్రెడీ చాలా కాపరేట్ స్కూల్లో సిటీలో అప్లై చేస్తున్నారు ఈ పద్ధతి అప్లై చేయడం వల్ల పిల్లలకు వాళ్ళ వాళ్ళ మోటి అంటే కాంపిటీషన్ మోటివేషన్ పెరిగి వాళ్ళు మొత్తానికి ఫస్ట్ ర్యాంక్ అచీవ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా సంతోషకరం విషయం ఇది ఈ భవిష్యత్తులో కూడా ఈ మెథడ్ని నైన్త్ నుంచి కూడా అమలు చేస్తే ఇంకా బాగుంటుంది నైన్త్ నుంచి నేను టాపర్ ఉండాలి అనే ఒక ఫీలింగ్ ఉంటుంది ఆల్రెడీ వన్ టూ త్రీ ఉన్నాయి ప్రతి క్లాస్లో నుంచి అది బాగుంది దాంతోపాటుగా నైన్త్ నుంచి అయినా వన్ టూ టెన్త్ వరకు అట్లా సపరేట్గా ఏదైతే టెన్త్కి అవలంబిస్తున్నారో అది ముందే స్టార్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది పిల్లలకి మరి ఈ కాంపిటీషన్ రేస్లో ఒకసారి మొదటగా డిస్టిక్ టాపర్గా నిలిచినటువంటి అమూల్య కంగ్రాచులేట్ చెప్తున్నాను మరి ఆమె మంచి స్పీచ్తో అందరికీ అంటే ఆమె కేవలం ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి స్కూల్ టాపర్ ఆమె మరి ఆమెకి రావడం చాలా సంతోషకరం ఇంకా మా పాప తేజస్విని కూడా బాగానే ప్రయత్నం చేసింది నాలుగు మార్కులు సెకండ్ ప్లేస్లో నిలిచింది ఆమె మీద నుంచి ఇక్కడ రాలేకపోయింది మరొకసారి కాన్సెప్ట్ స్కూల్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ మోగిస్తుంది థ్యాంక్ యూ కంగ్రాచులేట్ కృష్ణమణి కాన్సెప్ట్ స్కూల్ టాపర్స్ బెస్ట్ ఆఫ్ లక్ కంగ్రాచులేషన్స్ యూ పీపుల్ హావ్ డివైన్ ఫ్యూచర్ అహెడ్ హెడ్ i would like to uh, thank school management, especially the efforts the teachers, principal sir, and other staff did to motivate the students and they stood and they have proved today this school has stood number one in the Picarabat district. congratulations sirs, once again for you. thanks for giving me the opportunity and I would like to congratulate all the students who did well and they have proved they are really champ for this Tandur town. Thanks everybody. Ma'am, Riyamela Kvanti, Prashant galu, Satish galu, Mandisham galu, Maryo, Dedi, విద్యార్థుల యొక్క సంబరాన్ని పాల్గొనడానికి వచ్చినటువంటి తల్లిదండ్రులు వారందరికీ మా యాజమాన్యం తరపు నుంచి మీకు నా నమస్కూ నమస్కారాలు తెలుపుతూ అయితే ఒక విద్యార్థి చెప్పేది మా ఉపాధ్యాయులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు మా అభివృద్ధి కొరకు పాటుపడ్డారు కాబట్టి మేము ఈ స్టేజ్కి వచ్చినాము అని చెప్పి ఏదైతే చెప్పిందో చాలా సంతోషకరమైన విషయము విద్యార్థులు అట్లాగే కష్టపడ్డారు వాళ్లకు వెనకాల ఉండి పేరెంట్స్ కూడా ఏ సమయం అంటే ఆ సమయం నేను చూస్తుంటా మా దగ్గర ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు ఉదయం ఐదున్నరకే రమ్మంటే ఐదున్నరకి వెళ్ళిపోతున్నారు అట్లా వాళ్ళని కష్టపడి తల్లిదండ్రులు కూడా వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ విద్యార్థులను ఉపాధ్యాయులకు అందుబాటులో ఉంచడంతో ప్రయత్నం చేసి ఏదైతే మీరు సాధించినారో మా విద్యార్థులందరికీ అందరికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నా అయితే మా విద్యార్థులందరికీ ఒకటే చెప్తున్నా మీరు ఈ స్కూల్ వదిలిపెట్టిన తర్వాత కూడా ఎక్కడ ఏ రంగంలో అయినా ఏ విద్యాలయాలైనా మేము కాన్సెప్ట్ స్కూల్ స్టూడెంట్స్ అని చెప్పి చెప్పుకునేంత గర్వంగా మీరు చెప్పి నేను నేను గుడ్ ఈవినింగ్ ఎవరివన్ నా ముందున్నటువంటి వేదికలను గిరిచినటువంటి పెద్దలకు నా కో డైరెక్టర్స్ అయినటువంటి సార్ వాళ్ళు స్టేజ్ పైన కూర్చున్న వాళ్ళు అందరికీ కూడా శుభ సాయంత్రం అదేవిధంగా నా ముందున్నటువంటి పేరెంట్స్ విద్యార్థిని విద్యార్థులకు అదేవిధంగా ఉపాధ్యాయులకు అందరికీ శుభ సాయంత్రం అయితే మన పాఠశాల తరఫున నేడు మా విద్యార్థులు సాధించిన ఫలితాలను ప్రకటించడంలో నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉన్నాం గ్రేట్ పాయింట్స్ సిస్టమ్ ఏదైతున్నానో ఆ పాయింట్స్లో జిపిఎస్ సిస్టంలో మన కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూలే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా తాండ్రూ టాపర్స్గా నిలబడడం జరిగింది నాడు గ్రేడులలోనైనా నేడు మార్కులలోనైనా కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్ ప్రభంజనం కొనసాగుతూనే ఉంది అయితే ఈ విద్యా సంవత్సరం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్ విషయానికి వస్తే ఫైవ్ ఎయిటీ సిక్స్ మన కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి రావడం చాలా సంతోషంగా ఉంది అయితే ఈ ఫైవ్ ఎయిటీ సిక్స్ అనేది తాండూర్ టాపర్గా నిలబడడంతో పాటు డిస్టిక్ ఫస్ట్ ప్లేస్ అనేది సాధించడం జరిగింది అదేవిధంగా తేజస్విని ఫైవ్ ఎయిటీ టూ మార్క్స్ తాండూర్ టౌన్ సెకండ్గా అదే విధంగా డిస్టిక్ సెకండ్ ప్లేస్లో నిలబడడం జరిగింది అయితే థర్డ్ ప్లేస్ వచ్చేసరికి ఫైవ్ సెవెంటీ నైన్ స్పూన్ థర్డ్ ప్లేస్ శరణ్య గౌరీ సాయి కార్తిక్ రెడ్డి ఫైవ్ సెవెంటీ ఫైవ్ బి వైష్ణవి ఫైవ్ సెవెంటీ వన్ జశ్వంత్ ఫైవ్ సిక్స్టీ నైన్ ఆర్తి రాథోడ్ ఎం వైష్ణవి అదితి ఫైవ్ సిక్స్టీ ఎయిట్ శ్రీవర్ష ఫైవ్ సిక్స్టీ ఫోర్ మణికంఠ అదీనా ఫైవ్ సిక్స్టీ త్రీ రమ్యశ్రీ ఫైవ్ ఫిఫ్టీ నైన్ అయితే ఈ మార్క్స్ ఏదైతే మీకు చెప్పానో టాప్ టెన్ విద్యార్థులు మాత్రమే చెప్పడం జరిగింది అయితే ఐదు వందలకు పైన నలభై ఆరు విద్యార్థులకు రావడం అనేది గర్వకారణం ఐదు వందల పైన మార్కులు నలభై ఆరు విద్యార్థులకు రావడం చాలా సంతోషంగా ఉంది క్రెడిట్ క్రెడిస్ కోస్టు టీచర్స్ యాజ్ వెల్ ఆస్ పేరెంట్స్ సపోర్ట్ అయితే సబ్జెక్ట్ హయెస్ట్ విషయానికి వస్తే తెలుగులో వందకు వంద మార్కులు సాధించడం ఇంగ్లీష్ మీడియంలో ప్రథమ భాషలో వందకు వంద మార్కులు సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా హిందీ విషయానికి వస్తే తొంభై ఎనిమిది మార్కులు ఇంగ్లీష్ విషయానికి వస్తే తొంభై తొమ్మిది మార్కులు మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే తొంభై తొమ్మిది మార్కులు సైన్స్ విషయానికొస్తే తొంభై ఎనిమిది మార్కులు సోషల్ విషయానికి వస్తే తొంభై తొమ్మిది మార్కులు టాపర్స్గా విద్యార్థులు తీసుకురావడం జరిగింది అయితే ఐదు వందల ఎనభై పైన ఇద్దరు విద్యార్థులు మార్క్స్ అనేది స్కోర్ చేయడం జరిగింది ఐదు వందల డెబ్భై నుంచి ఐదు వందల డెబ్బై తొమ్మిది నలుగురు విద్యార్థులు ఐదు వందల అరవై నుండి ఐదు వందల అరవై తొమ్మిది ఏడుగురు విద్యార్థులు ఐదు వందల యాభై నుండి ఐదు వందల యాభై తొమ్మిది ఆరుగురు విద్యార్థులు ఐదు వందల నలభై నుండి ఐదు వందల నలభై తొమ్మిది ఆరుగురు విద్యార్థులు ఐదు వందల నుండి ఐదు వందల ముప్పై తొమ్మిది మా మార్కులు ఇరవై ఒకటి మంది విద్యార్థులు నాలుగు వందల యాభై నుండి నాలుగు వందల తొంభై తొమ్మిది ఎనిమిది మంది విద్యార్థులు నాలుగు వందల నుండి నాలుగు వందల నలభై తొమ్మిది ఆరు మంది విద్యార్థులు నాలుగు వందలకు పైనే ఏ విద్యార్థికి అయినా కూడా నాలుగు వందల పైనే మార్కులు అనేది మన దగ్గర విద్యార్థులు సాధించడం జరిగింది అయితే టాప్ టెన్లో చోటు దక్కించుకున్న విద్యార్థులందరికీ తల్లిదండ్రులకి టీచర్స్కి హృదయపూర్వక అభినందనలు మరియు పాస్ అయినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థిని కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అయితే విజయం అంటే కేవలం మార్కులు మాత్రమే కాదు ఇది కృషికి వచ్చిన ఫలితం హార్డ్ వర్క్ మైక్ సక్సెస్ అయితే మా టీచర్స్ మా స్టూడెంట్స్ ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో టీ స్టూడెంట్స్కి ఏదైతే గైడ్ చేశారో టీచర్స్కి వాళ్ళందరికీ కూడా సిరసా నమస్కరించుకుంటున్నాను నమస్కరించుకుంటున్నారు అయితే ఒక ఐఏఎస్కు పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటలు ప్రిపరేషన్ ఇస్తే మా పేరెంట్స్ ఏదైతే సహకరించారో ఏ టైంకి వదలమంటే ఆ టైంకి వదిలి ఏ టైంకి తీసుకెళ్ళమంటే ఆ టైంకి తీసుకెళ్ళి మీ సపోర్ట్ ద్వారానే మేము ఇది ఈ విజయాన్ని సాధించామని చెప్పేసి మీకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా భవిష్యత్తులో కూడా లాస్ట్ ప్రీవియస్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఇంటర్మీడియట్లో ప్రీ ఏదైతే కాలేజెస్లో రిజల్ట్స్ వచ్చాయో మన విద్యార్థులు అక్కడ ముందు మంచి మార్క్స్లతో ముందున్నారని తెలియజేస్తున్నాను ఈ సపోర్ట్ ఏదైతే ఉందో మున్ముందు కూడా మీ ద్వారా మాకు కృష్ణవేణి కాన్సెప్ట్ స్కూల్కి సపోర్ట్ ఉండాలని చెప్పేసి మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ